మెల్లగా.
చిన్నగా. వర్షాకాలం అయితే వాటర్ వస్తాయి కదా.
Sir, director sir.
చూసి దిగు. ఈ వీడియోలు పక్కన పెడుతున్నా, చూసి దిగు ఫస్ట్.
Friends, ఇక్కడ కాలు జారిందంటే కుయ్యో.
వస్తుంది కదా అన్న, ఈత వస్తుందా
నాకా నాకు రా.
నీకు?
నాకు వచ్చు.
కాపాడుతావు కదా, ఏం కాదు. ఇందా. ఏం కాదు, నేను నమ్మకం తీసేది.
అమ్మా
ఇదంతా వాటర్ ఫ్లో సుకుమార్ అన్న. ఇగో ఇది పెద్ద పాయ ఇది.
ఇదే
ఆ, ఈ పెద్ద పాయ వాటర్ ఫ్లో ఇది. అప్పుడు నేను వచ్చినప్పుడు ఇది ఎంత పెద్ద వాటర్ ఫ్లో ఇది.
అమ్మో ఫ్రెండ్స్, ఇక్కడ మెట్లు మెట్లుగా ఉన్నాయి, జారిందంటే
చెప్పులు దిగు.
చూడండి ఫ్రెండ్స్, సన్న దార, నీళ్ళ దార ఎక్కడ పోతున్నా చూడండి. వామ్మో,
కెమెరా పెడతామంటే అన్న, ఇక్కడ పెట్టి కెమెరా పెట్టామంటే దిగట్లేదు.
పూరా లోయ వై.
సుకుమార్ అన్న, వాటర్ లేదు అంతే ఇక్కడ దిగితే.
మీ విజన్కి, మీ మైండ్లో ఉన్న ఈ లొకేషన్, ఆ థింకింగ్కి హ్యాట్స్ ఆఫ్ సార్. ఏం సార్ అసలు ఈ థింకింగ్ ఏంటండి?
వావ్,
డ్రోను అక్కడ నుంచి తీసుకురావాలి.
తీసుకొస్తా తీసుకొస్తా ఇక్కడ తీసుకొస్తా.
అక్కడ నుంచి తీసుకొచ్చేసి
అబ్బబ్బబ్బా,
అవును అవును
ఆ షాట్ వేసుకొని ఈ షాట్ వేసుకోవాలి మళ్ళా సాంగ్కి.
అంతే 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 అంతే.
ఇటు నుంచి పోకూడదు డ్రోన్, అక్కడ నుంచి రావాలి.
చూసారా ఫ్రెండ్స్, చుట్టూ కొండలు. లొకేషన్ సార్ ఇక్కడ షార్ట్ తీయాలని తన ఆలోచన.
మెల్ల మెల్ల ఇట్లా ఇట్లా ఇంకా అన్న ఇంకా.
నీకు లేదు కదా పైకి మొత్తం అది వాటర్ ఫ్లో
అవును
వర్షాకాలం మరి బీభత్సం కూడదేమో,
అన్నా, వర్షాకాలం వచ్చినా ఇదంతా పాయ, ఇక్కడ వరకు రాలేం మనం. ఇది పాయ, ఇది పాయ, నీకు
మొత్తం ఇట్లా అంటుంటుంది.
మొత్తం వాటర్ అంతా ఇక్కడికే.
వేరే లెవెల్ ఉంటుంది అన్నప్పుడు. మెల్ల మెల్ల కుమారన్నా
వాటర్ ఉంటే
ఇప్పుడు కూడా దీన్ని క్యాప్చర్ చేయొచ్చు. మెల్ల మెల్ల
వాటర్ ఫ్లో వస్తుంటే ఏంటంటే
ఫ్రెండ్స్ చూడండి, ఈ గంగ ఆకాశ గంగ. ఈ గంగతో ఒక్కసారి మొహం కడుక్కున్నా, ఒక గుక్కెడు వాటర్ తాగినా కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఆహా,
వేరే లెవెల్ కదా.
అద్భుతం. ఇక్కడ లోతుంటుందేమా?
లోతు ఉంటుంది. మళ్ళీ ఉందన్న.
ప్రతి కొండ పైన కూడా చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నుంచి ఫ్లోర్ మీద కిందకి వెళ్ళి కింద నీళ్ళు పడుతున్నాయి, నీళ్లు తీయగా ఉన్నాయి. మేము వచ్చేటప్పుడు అసలు ఈ వాటర్ ఎక్కడ కనిపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా లోపల లోయలో ఉందన్నమాట. పైన ఎక్కడైతే వాటర్ కనిపించలేదు. ఈ వాటర్ దార అనేది ఎక్కడి నుంచి వస్తుంది అయితే నాకైతే అర్థం కాలేదు. అసలు అంత రుచిగా ఉన్నాయి వాటర్, తాగుతుంటే కూడా కూలింగ్ కూడా అట్లాగే ఉన్నాయి.
ఓకే, మనం కొంచెం సారది ఆడుకొని
రెయిన్ సీజన్లో ఫుల్ వాటర్ ఉంటాయి.
ఓ వేరే లెవెల్.
అక్కడ వదిలితే వచ్చి ఈడ ఈడ ఆగితే ఇక్కడ స్టోర్ ఇక్కడ ఎక్కువ అయిపోతే ఫ్లో వదులుతాడు.
ఇక్కడ స్టోరేజ్ అవుతాయి,
ఇప్పుడు గెట్లు గెట్లు
అప్పుడు వదులుతాడు. దీని టీఎంసీ ఎంత వరకు పరిమితి ఉంటుందో దానికి మించి ఫ్లో వస్తే అప్పుడు ఫ్లో లేపుతాడు.
మొత్తం లేపి పడేస్తాడు.
వాడికి రీడింగ్ తెలిసిపోతుంది నాకు. వాడికి సిస్టమేటిక్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఎంత ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో ఏముంది, అవుట్ఫ్లో ఎంత వదల, ఇన్ఫ్లో ఏంది అని చూసి తెలుస్తుంది.
ఊరికేం పోదు.
పోతుందన్నా.
ఈ గీడదానికి గిదే ఉంది బ్రో. పోతే ఇట్లా కూడా పోవచ్చు కదా. ఇంకా అప్పుడు అక్కడ పోదు. గేట్ల నుంచి ఏముంది అట్లా కూడా వెళ్తాయి కదా వాటర్.
ఇది జనాలకి అట్లా అది
అర్థమైంది. రండి రండి, అటు ఎందుకు
జంప్ చేయట్లా బాగాలే ఉంటుంది
ఏదో అనేసి
బాగాలే.
వచ్చే వచ్చే టైం లేదు, పడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక మంచి ఒక మనసుకు ప్రశాంతమైన ఒక లొకేషన్లో ఉన్నాము. కాకపోతే డైరెక్టర్ గారు ఈ లొకేషన్ పేరు అని చెప్పొచ్చా? సారీ అండి, ఇది పైరసీ నేనే చేసేటట్టున్నాను ఈ లొకేషన్ గురించి అని చెప్పి అన్నట్టుగా చూస్తున్నాను నా వైపు డైరెక్టర్ గారు. ఇది ఒక మూవీ చేస్తున్నాం మేము, ఆ మూవీ లొకేషన్ కోసం చూడడానికి వచ్చాము. ఇక్కడ సాంగా లేకపోతే ఫైటా లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది మీ ఊహకే వదిలేస్తున్నాం. ఆ సినిమా పేరు కూడా, ఆ సినిమా అప్డేట్ గురించి కూడా మీకు త్వరలో మన ఛానల్లో అప్డేట్ వస్తుంది. అది కూడా డైరెక్టర్ గారి సమ్మతం మేరకు ఆ సార్ని కనుక్కొని ఎప్పుడు అప్డేట్స్ ఇవ్వాలో కనుక్కొని చెప్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ లొకేషన్ మన సినిమాకి సంబంధించి లొకేషన్ చూడడానికి వచ్చాం. ఇది చాలా డీరెస్ట్ లో లోపల, చాలా లోపల అన్నమాట ఈ అడవి ప్రాంతం అనేది మీకు అర్థమవుతుందిగా. చూడండి కొండ ఎంత హైట్లో ఉందో, ఇంకా కిందకు ఉందన్నమాట. మరి కెమెరాలో మీకు ఎలా కనపడుతుందో అర్థం కావట్లేదు. ఓకే, ఈ ప్లేస్ చెప్పలేదని ఎవరు ఫీల్ అవ్వద్దు. అది త్వరలో మన సినిమాలో, అదే మన డైరెక్టర్ గారు తీయబోయే సినిమాలో ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది మొత్తం టోటల్ వస్తుంది. చూడండి, మా సినిమా గురించి అప్డేట్ ఇస్తాము. ప్రతి ఒక్కరూ మా సినిమాని చూసి ఆదరించండి. మీ అమూల్యమైన ఆశీర్వాదాలు మా సినిమా పైన పెట్టండి. మా ప్రయత్నాన్ని గెలిపించండి ఫ్రెండ్స్. ఓకేనా డైరెక్టర్ గారు? ఒకసారి మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి.
ఇప్పుడు తర్వాత వస్తున్నాను నేను వస్తా.
సరే సరే సార్ కొద్దిగా మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా వేరే అప్డేట్లో కలుద్దామని చెప్పని అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకొక మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ మధ్య కొద్దిగా వీడియోలు లేట్ అయ్యాయి, నేను ఈ పని మీద ఉన్నాను, అందువల్ల వీడియోలు పెట్టడం లేదు. నిహారిక పిల్లలు అందరూ బాగున్నారు. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళినప్పుడు వీడియో పెడతాను. ఈ మధ్యలో వీడియోలు రానందుకు ఎవరు బాధపడద్దు, ఓకేనా? మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో వీడియోతో కలుసుకుందాం. ఈ రోజైతే ఈ లొకేషన్లో మేము ఉన్నాం. ఇంకో లొకేషన్లో కానీ ఇంకొక అప్డేట్తో మళ్ళీ మన వీడియోలు కలుసుకుందాం. Bye friends.